MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగే జిల్లా యువజన కాంగ్రెస్ సమీక్షా సమావేశం విజయవంతం చేయటానికి jajireddygudem మండల కాంగ్రెస్ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, నాయకులు, గ్రామ యూత్ అధ్యక్షులు, yuvajana congress కార్యకర్తలతో బైకు ర్యాలీగా బయలుదేరారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు జక్కిడి శివచరణ్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని రాబోయే స్థానిక ఎన్నికల్లో యువజన కాంగ్రెస్ కార్యకర్తలకు దిశా నిర్దేశం చేయనున్నారని అధ్యక్షులు సిగ నజీర్ అన్నారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని yuvajana congress జిల్లా సమీక్ష ఏర్పాటు చేయడం జరుగుతుంది. రివ్యూ మీటింగు రాష్ట్ర అధ్యక్షులు జక్కిడి శివచరణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, జిల్లా అధ్యక్షులు ఎల్మిటి అభినయ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి yuvajana congress అన్ని కమిటీలుతో ఈరోజు సమీక్ష సమావేశం. రేపు జరగబోయే ఎన్నికలకు స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం యూత్ కాంగ్రెస్ ఎల్లవెల్ల పనిచేస్తూ ఉండాలని సమీక్ష ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి జాజోడు మండల కేంద్రం నుండి మేము దాదాపు 100 బైకుల నుండి మేము సమీక్ష సమావేశం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యూత్ కాంగ్రెస్ మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో.